మేడం, గత ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి పరదాలు కట్టుకొని తిరిగాడు. ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న సీఎం ఓపెన్గా వస్తానని చెప్పి కొంత ప్రచారం.
ఎక్కడ ఓపెన్గా వస్తున్నారండి? సీఎంకి జెడ్ కేటగిరీ సెక్యూరిటీ లేదా చెప్పమనండి. సీఎం ఒక్కడే అలా ఆయన కరకట్ట మీద నడుచుకొని వచ్చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పరదాలు కట్టుకొని సిద్ధం సభలకు అన్ని లక్షల మందిలోకి రాలేదా? జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ పరదాలు కట్టుకొని తిరిగారు? మీకు జగన్మోహన్ రెడ్డి గారు పరదాలు కట్టుకున్నారా లేదంటే ఇంట్లో ఉన్నారా అన్నది కాదు, సంక్షేమం సక్రమంగా సమయానికి అందిందా లేదా అన్నది ప్రజలు గమనించారు. అది గమనించారు కాబట్టి ఈ ఆరు నెలల్లో అది ప్రజలకి అందడం లేదు కనుక ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దానికి వాళ్ళు రియలైజ్ అవుతున్నారు, మనం చాలా పెద్ద తప్పు చేసాము, కూటమి జగన్ ఎవరు చంద్రబాబు నాయుడు నక్కజిత్తుల మాటలు నమ్మి మోసపోయామని చెప్పేసి అని ప్రజలు ఇప్పుడు రియలైజ్ అవుతున్నారండి.
లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది మేడం?
లా అండ్ ఆర్డర్ భ్రష్టు భ్రష్టు పట్టేసింది. అసలు ఎలా ఉందంటే అది పోలీస్ వ్యవస్థ కూడా ఇంత నిర్వీర్యం అయిపోతుంది అని చెప్పేసి అని మొట్టమొదటిసారిగా చూస్తున్నామండి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే తప్పు చేసిన వాడు నా నా కార్యకర్త అయినా సరే మీరు శిక్షించండి అంటే వీళ్ళేం చెప్తున్నారు? పసుపు బిళ్ళ పెట్టుకొని వస్తే మీరు చైరే చైరేసి వాళ్ళకి స్వాగతం పలకాలి, పని చేసి పెట్టాలి అన్నట్టు మాట్లాడుతున్నారు. దాన్ని బట్టే లా అండ్ ఆర్డర్ అన్నది ఏ విధంగా ఉందన్నది మనం అంచనా వేయొచ్చు.
మరికొద్ది రోజుల్లో జగన్మోహన్ రెడ్డి జైలుకి పంపి జైలుకి వెళ్తారండి. నిజంగా పరిస్థితి ఉంటుందంటారా?
ఏ పదహారు నెలలు జైలుకి వెళ్ళలేదండి జగన్మోహన్ రెడ్డి గారు. పదహారు నెలలు జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాతే కదా అంత పెద్ద ఎత్తున నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి. జైలుకి వెళ్తారు జైలుకి వెళ్తారని వీళ్ళు గత ఐదేళ్ల నుంచి చెప్తున్నారు. ఎందుకు పంపించలేకపోయారు అంటే మీరు సెంట్రల్ గవర్నమెంట్ తోటి కుమ్మక్క అయి ఉంటే జైలుకి వెళ్ళిపోతారు అంటే మీరు వ్యవస్థలు మేనేజ్ చేస్తున్నారా? మీరు వ్యవస్థలు మేనేజ్ చేస్తున్నారని డైరెక్ట్గా ఒప్పుకోండి. దాన్ని బట్టి మేము చెప్తాం జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్తారా లేదా అన్న. జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టిన కేసులు ఎలాంటివి, ఏ విధంగా అది ట్రయల్ జరుగుతుంది అన్నది అవగాహన లేకుండా మాట్లాడే మాటలండి ఇవి.
మేడం, ఈ మధ్యకాలంలో షర్మిల గారు రకరకాలైన వ్యాఖ్యలు చేశారు, ఎలా చెప్తారు మేడం?
నో కామెంట్స్ అండి. ఎందుకంటే అన్నద అన్నా చెల్లెళ్ళ మధ్య ప్రతి ఇంటిలో ఉండే సమస్య ఇది, ప్రతి ఇంటిలో ఉండే సమస్య. ఈ రోజు డిస్టర్బెన్సెస్ రావచ్చు, ఒక రెండు సంవత్సరాల తర్వాత ఇద్దరు కలిసిపోవచ్చు, కలిసిపోయిన తర్వాత వాళ్ళు వెరిబాగులోళ్ళు అవుతారు. వీళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టాలని చూసిన వాళ్ళు వెరిబాగులోళ్ళు అవుతారు. ఈ రోజు టైం బాగోలేకపోవచ్చు, అందుకోసం రేపు టైం బాగుంటే వాళ్ళందరూ కలిసిపోతారు. మీరెవరండి చెప్పడం, మీరెవరండి మధ్యలో దూరి వాళ్ళిద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేయడానికి? దీన్ని అంతే ఊహాగానాలు, ఊహాగానాలతోటి ఏదో ఒకటి జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి అని వాళ్ళు చూస్తున్నారు అంతే.